Welcome to DY news.
ఈరోజు తిరువూరు న్యాయస్థానం బయట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5వ రోజు రిలే నిరాహార దీక్ష జరిగింది. దీక్షలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు సంక్రాంతి జనార్దన్ రావు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక కొత్త చట్టాన్ని రద్దు చేయాలని నేటికి 5వ రోజు దీక్ష తలపెట్టాము. రాష్ట్రంలో పేద సన్నకారు రైతులకు ప్రజలకు నష్టం కలిగించేలా ఉన్న ఈ చట్టాన్ని సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలిగే విధంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5వ రోజు ఈ నిరసన దీక్షను చేస్తున్నామని, ప్రభుత్వం తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేయుటకు చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు మర్షకట్ల కుమార్, పల్లెపాటి శ్రీనివాసరావు, పనగండ్ల రామసీత, సిహెచ్ రాజేంద్రబాబు, కనపర్తి రాంబాబు, జ్వాలా నరసింహారావు, బార్ అతునూరి ప్రభాకర్ రెడ్డి, మోదుగుముడి శ్రీనివాసరావు, చింతల వెంకటరెడ్డి, మేకల నాగేంద్ర ప్రసాద్, రాజవరపు శ్రీనివాసరావు, చిరుమామిళ్ల వెంకటేశ్వరరావు, షేక్ సుభాని, దారా మాధవ్, అత్తులూరి శ్రీనివాసరావు, B Ganesh Singh, V Satyanarayana, M Satyam Srinivas Reddy, N Subbarao, Dara Madhavarao, Vakanani Lakshminarayana, Kothapalli Anand, Swaroop, M Rammohan, Raju, Nagabandi Ramesh, Nagabandi Ramakrishna, Kota Jamalaiah, D Ravindrababu, Sheikh Gousuddin, Sheikh Subhani, G Bhaskar, R Nagaraju, Bhukya Ramarao, Pallepati Charan, Dula పాల్గొని సంఘీభావం తెలిపారు.
తిరువూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత నెల రోజుల పైనుండి కూడా న్యాయవాదులు విధులు బహిష్కరణ జరుగుతుంది. ముఖ్యంగా ఇటీవల ప్రభుత్వం వారు జారీ చేసిన AP act land titling act రద్దు చేయాలని చెప్పి న్యాయవాదులు నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మొన్న 29వ తారీఖు నుంచి ఈవేళ 5వ రోజు బార్ అసోసియేషన్ రిలే నిరాహార జరుగుతుంది. ముఖ్యంగా రైతులకి, ప్రజలకు, ఆస్తులకు నష్టం కలిగించే విధంగా ఈ చట్టం ఉంది. ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన యెడల సామాన్యులకి ఎవరికి కూడా ఎటువంటి న్యాయం జరిగే అవకాశం లేదు. వాస్తవంగా ఇప్పుడు సన్న చిన్నకారు రైతులు ఉంటే అర ఎకరం, ఎకరం, 2 ఎకరాల సమస్య ఉంటే ఇప్పుడు మన తిరువూరు కోర్టుకు వచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యను చెప్పుకోవటం, విచారణ చేయడం జరుగుతుంది. అదే వాస్తవంగా ఏంటంటే ఈ సివిల్ కోర్టు జ్యూడిక్షన్ తీసేసి, అంటే తిరువూరు కోర్టుకు కానీ సబ్ కోర్టుకు కానీ జిల్లా కోర్టుకు పరిధి లేకుండా కేవలం జిల్లాలో విజయవాడ దగ్గర విజయవాడలో ఒక జాయింట్ కలెక్టర్ గారిని నియమించి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ఎవరికైనా సరే జిల్లాలో సమస్యలు ఉంటే సమస్య ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా విజయవాడ వెళ్ళి ల్యాండ్ అక్కడ ట్రిబ్యునల్లో పిటిషన్ దాఖలు చేసుకోవాలి. మరి వాస్తవంగా ఈ చట్టాలు చదివిన ఇన్ని చట్టాలు చదివిన లాయర్స్ ఇలా కేసులు చేయటం, ఆర్గ్యుమెంట్స్ చెప్పటం, మరి ఇన్ని చట్టాలు ఇవన్నీ తెలిసిన న్యాయమూర్తి గారు తీర్పులు చెప్పడం ఇవన్నీ జరుగుతుంది. వాస్తవంగా అక్కడ ట్రిబ్యునల్లో అపాయింట్ చేసే జాయింట్ కలెక్టర్ గారికి ఎటువంటి చట్టాలు కానీ వీటి మీద అవగాహన కానీ సబ్జెక్ట్ కానీ ఉండదు. అంతేకాకుండా ప్రధానంగా వాస్తవంగా ఎవరికైనా ల్యాండ్ వాళ్ళకున్న 10 ఎకరాలు 2 ఎకరాలు వేరే వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ అయిపోతే వాళ్ళు 2 సంవత్సరాల్లోపు తెలుసుకోవాలి, 2 సంవత్సరాల లోపే పిటిషన్ పెట్టుకోవాలి. అలా 2 సంవత్సరాలు దాటిన తర్వాత చూసుకుంటే పిటిషన్ పెట్టడానికి అవకాశమే లేదు. అదేమిటని అడిగితే నీకు 8 ఎకరాల భూమి ఉంటే 2 ఎకరాల భూమి ఉండదు అనే పరిస్థితి ఉంది. అదే కాక యాక్చువల్గా రెవెన్యూ అధికారులకి పూర్తిగా అధికారం ఇచ్చి వాళ్ళు అడంగల్స్లో వాళ్ళు ఏం మెన్షన్ చేస్తే దాన్నే పరిగణలో తీసుకుంటే ఇప్పటి వరకు మన సామాన్య జనం ఇప్పటి వరకు మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు కూడా మండల రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, ఆర్టీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ గారి ఆఫీసుల చుట్టూ కూడా అనేక మంది ఈ భూముల్లో జరిగిన అవకతవకల వల్ల ఎప్పటికీ ఇంకా తిరుగుతూనే ఉన్నారు. మరి అక్కడ న్యాయం జరిగే పరిస్థితి ఏంటంటే మీ అందరికీ తెలుసు. మరి వాస్తవంగా ఒక ల్యాండ్ ఒక మండల రెవెన్యూ ఆఫీసర్ గారు మెన్షన్ చేసిందే ఫైనల్ అయితే మరి మనకి యాక్చువల్గా ఆ విధంగా జరిగినప్పుడు సామాన్య ప్రజానీకానికి చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక న్యాయవాదులకు సంబంధించిన సమస్య కాదు. మా న్యాయవాదులు ఉంటూ 20,000 మంది ఉంటారు, కానీ 20,000 మంది కాదు, ఇందుకు 5 కోట్ల మంది ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిన సమస్య. దీన్ని ప్రజలు కూడా ఈ విషయాన్ని మొత్తాన్ని పరిగణలో తీసుకుని ప్రజలు కూడా చైతన్యంగా ముందుకు రావాలి. రేపు ప్రధానంగా నష్టం జరిగిన తర్వాత చేయగలిగిందే ఉండదు. ఈ చట్టంలో ఉన్న ఈ లొసుగులు ఉన్నాయి. మరి వాస్తవంగా ఇక్కడ ఉన్న సివిల్ కోర్టు జ్యూడిక్షన్ తీసేస్తే సామాన్య జనానికి మొత్తానికి కూడా పూర్తిగా నష్టం కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని నిరసన తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా ఈ చట్టం మీద రద్దు చేయాలని చెప్పి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ నిరాహార దీక్షలో కూడా మా న్యాయవాదులు పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని.
రద్దు చేయాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏంట్రా?
అలా ఫోటో తీసినప్పుడు మళ్ళీ
మధ్యలో ఎవరు లేరు? పక్కన ఎవరు? ఖాళీ ఉంది ఎవరు?
కుమార్.